హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమైరా. నేను మీ తెలుగు అమ్మాయి. నేను అమెరికాలో ఉంటా. నేను రీసెంట్గా ఒక ఛానల్ స్టార్ట్ చేశా. దాని పేరు అమైరాస్ లిటిల్ వరల్డ్. నా వచ్చిన తెలుగు మీకోసం నేను మాట్లాడుతున్నా. ఇది తెలుగులో నా ఫస్ట్ వీడియో. ఈ ఛానల్లో చాలా థింగ్స్ షేర్ చేసుకుంటా. నా ఫేవరెట్ బొమ్మ బొమ్మలేంటో బొమ్మలేంటో అవన్నీ నేను మీకు చాలా థింగ్స్ చూపిస్తా. పార్క్, షాపింగ్ మాల్ అవన్నీ నేను మీకు చేస్ చేసే వీడియోస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నా. నన్ను ఎంకరేజ్ చేయడానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రోజు నా ఛానల్స్ వాచ్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ తీస్తున్నా. కొత్త వీడియోతోటి కలుద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయండి.